రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వివిధ రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులను ఎంపిక చేసిన పద్ధతి, రాజకీయ పార్టీల ఎన్నికల వ్యూహాలు చూస్తుంటే కొంచెం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామ చరిత్ర ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను బాగా ప్రభావితం చేసిన వారిలో రెడ్డి సామాజిక వర్గం, అంటే అది ఇవి ఎన్నికల రాజకీయాలు కాదు, రాజకీయాలు కమ్యూనిస్టు రాజకీయాలకు ఆద్యులుగా అక్కడ తెలంగాణలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని, ఆంధ్రప్రదేశ్ కూడా కమ్యూనిస్టు ఉద్యమాన్ని బాగా లీడ్ చేసిన వారు, అలాగే సాయుధ పోరాటాన్ని లీడ్ చేసిన వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం వారు ఎక్కువ. అందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన కమ్మ సామాజిక వర్గం వారు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ స్థానికంగా బీసీ వర్గాలకు చెందిన వారు ఉన్నారు, అందులో ఎటువంటి సందేహము లేదు. కాకపోతే రాజకీయ పార్టీలు అంటే మనకు రావి నారాయణ రెడ్డి గారు, బి నరసింహారెడ్డి గారు, తరిమెల నాగిరెడ్డి గారు, అలాగే ఎంతో మంది, నాకు తెలియని పేర్లు కూడా కొన్ని ఉన్నాయి, చాలా మంది వస్తారు. అలాగే చండ్ర పుల్లారెడ్డి గారు, చండ్ర పుల్లయ్య, చండ్ర రాజేశ్వరరావు గారు, అక్కడ చండ్ర పుల్లారెడ్డి లేకపోతే సుందరయ్య గారు, వీళ్ళందరూ గుర్తుకొస్తారు. కానీ ఈ రాజకీయ పార్టీలు కమ్యూనిస్టులు వారు క్రమంగా ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ విడిపోయి రెండు రాజకీయ పార్టీలు, మూడు రాజకీయ పార్టీలు ముక్కలు చెక్కలైపోయినప్పుడు ఈ పార్టీలకు క్రమంగా ఎవరు నాయకులు అవుతున్నారు? అన్ని రాజకీయ పార్టీలు అంటే సిపిఐ కమ్మ నాయకత్వంలో ఉంది, సిపిఎం కమ్మ నాయకత్వంలో ఉంది, బీజేపీ కమ్మ నాయకత్వంలో ఉంది, తెలుగుదేశం పార్టీ కమ్మ నాయకత్వంలో ఉన్నది. అంటే ఈ వీరు నాయకత్వం అంటే సహజంగా వారిలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి వచ్చాయి అని అనుకున్నాం. ఫర్ సపోజ్ అలా అనుకున్నా కానీ అంటే మిగిలిన వారిని రాజకీయంగా ప్రోత్సహించాలంటే, కొత్త లీడర్షిప్ డెవలప్ చేయాలంటే వారికి ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం కల్పించాలి కదా. అలా కల్పిస్తున్నారా? రెండు వేల ఇరవై నాలుగులో కల్పిస్తున్నారా? నిజానికి బీజేపీ లాంటి పార్టీ కూడా కమ్మ సామాజిక వర్గం అదుపులోకి రావడానికి కారణం ఏంటి? దీనికి అంతటికి ధన బలమే కారణమా? మీడియా బలమే కారణమా? కమ్యూనిస్ట్ ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, బీజేపీ, టీడీపీ అన్నీ కూడా ఒకే సామాజిక వర్గం అదుపులో ఉండటానికి కారణం ఏమిటి? వారు సీట్ల పంపిణీలో అనుసరించిన సమతుల్యత ఏమైనా ఉన్నదా? లేకపోతే తమ సామాజిక వర్గానికే బెనిఫిట్ చేయాలని చూశారా అనే అంశాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఇంతకు ముందులాగా ఇల్లిటరేట్, సమాచారం లేకపోవటం అనండి, లేకపోతే నిరక్షరాస్యత వలనండి, అజ్ఞానం అలా లేరండి. ప్రజలు కొంచెం ఎడ్యుకేట్ అయ్యారు, వాళ్ళు కూడా వివిధ అంశాలను పరిశీలిస్తున్నారు.
నిజానికి ఇప్పుడు బీజేపీ పార్టీలో బీజేపీ పార్టీ సాధారణంగా ఒక బ్రాహ్మణులు, వైశ్యులు, రాజులు లాంటిది ట్వైస్ బార్న్ ద్విజులు వారి అగ్రవర్ణాల ఆధిపత్యంలో ఉంటుందని మనం భావిస్తాము. ఇప్పుడు ఆ పార్టీ వారి నాయకత్వం చాలా కాలం జనసంఘ్ ఇలాంటి పార్టీలు ఈ ఈ వర్గాల చేతిలోనే ఉన్నాయని క్రమక్రమంగా అది బీజేపీ పార్టీ కూడా కమ్మ సామాజిక వర్గం అదుపులోకి వెళ్ళిపోయింది. అంటే ఎన్టీ రామారావు కుమార్తెగా పురంధేశ్వరికి అసాధారణమైన ఎపీల్ ప్రజల్లో ఉన్నదని అనుకుంటున్నారా? అపీల్ ఏమాత్రము లేదు. లేకపోతే ఆమెకు అసాధారణమైన ఆ నిర్మాణ పార్టీ నిర్మాణ శక్తియుక్తులు లేవు. ఆమె అసాధారణమైన వక్త కూడా కాదు, ప్రజలను ఉర్రూ తొలగించే వక్త కూడా. ఎందుకు ఆమెకు ఆ పార్టీ పదవి ఇచ్చినట్లు? ఆమె పార్టీ పదవిలో చేసిన పార్టీ చేరినాక పార్టీ మరీ కుంచుకుపోతుంది, పార్టీ సోషల్ బేస్ కుంచుకుపోయిందని అనుమానాలు దీర్ఘకాలం పార్టీలో ఉన్న వారికి అనిపిస్తున్నాయి. పురంధేశ్వరి రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు, ప్రధాన కార్యదర్శి Tapan Chowdary, media incharge Paturi Nagabhushanam Chowdary, social media incharge Kesavakanth Chowdary, అధికార ప్రతినిధి Lanka Dinakar Chowdary, media panelist Y Ram Kumar Chowdary, party కోశాధికారి నాగేంద్ర భార్య ఆ సామాజిక వర్గం. పార్టీ కార్య కోశాధికారి నాగేంద్ర భార్యది ఆ సామాజిక వర్గమే. రాష్ట్ర పదాధికారుల్లో సగానికి పైగా పురంధేశ్వరి సామాజిక వర్గం వారే. అంటే నేను అనేది కొత్త లీడర్షిప్ డెవలప్ చేయాలంటే ఇది సాధ్యం కాదు కదా, ఇలా ఇలా ఈ వ్యూహం సరైనది కాదు. బీజేపీ పది అసెంబ్లీ స్థానాల్లో ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. నాలుగు అసెంబ్లీ నాలుగు, పార్లమెంటు మూడు, ఆ కమ్మ సామాజిక వర్గం ఒక్క సీటు కూడా కాపు బ్రాహ్మణ వైశ్యులకు ఇవ్వలేదు. అంటే ఒరిజినల్ బ్రాహ్మణ వైశ్య క్షత్రియ వాళ్ళు ముగ్గురు బీజేపీకి వెన్నుదన్నుగా ఉండేవారు. ఇప్పుడు ఒక్క సీటు కూడా కాపులు రేపు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ప్రాంతంలో బీజేపీకి గట్టి మద్దతు ఇచ్చారు. ఆ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత వారు బీజేపీ నుంచి దూరం జరిగిపోయారు. కానీ అప్పటి వరకు బీజేపీకి అనుకూలంగా ఉండేవారు. అప్పుడప్పుడు కాంగ్రెస్ ను కూడా దయ చూసేవారు. అన్ని పార్టీల వైపు అంటే వారు ఆల్టర్నేటివ్ గా లోకల్లాగా అటు ఇటు తిరిగేవాళ్ళు, ఎప్పుడు ఒక పార్టీకి స్థిరత్వంగా ఉండేవారు కాదు. అంటే పవన్ కళ్యాణ్ నాయకుడిగా బీజేపీ చేసిన వ్యూహం ఫలించలేదు కాబట్టి పురంధరేశ్వరి మీద పురంధేశ్వరి మీద ఆధారపడినట్లు ఉన్నది. బీజేపీ పోటీ చేసే పది స్థానాల్లో ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తోంది, నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది.
పార్లమెంటు స్థానాలు మూడు కమ్మవారే, పార్లమెంటులో మూడు కమ్మవారు. రాష్ట్రంలో పొత్తులో భాగంగా బీజేపీ పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. అందులో నాలుగు స్థానాలు కమ్మ సామాజిక వర్గానికి కేటాయించారు. వీరిలో సుజనా చౌదరి విజయవాడలో పోటీ చేస్తున్న విజయవాడ వెస్ట్, దానికోసము జనసేన వీరత్యాగం చేసేసిందండి. అక్కడ స్ట్రాంగ్ నాయకుడు, లోకల్ లీడర్ పోతిన మహేష్ని త్యాగం చేసి ఆయన్ని రాజకీయంగా బలి ఇచ్చి సుజనా చౌదరిని తీసుకొచ్చారు. అలాగే కామినేని శ్రీనివాస్ కైకలూరు నుంచి పోటీ చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో ఎన్ ఈశ్వరరావు అనే కమ్మ సామాజిక వర్గానికి పోటీ చేస్తున్నారు. ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ కమ్మ సామాజిక వర్గం, అక్కడ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా లేని చోట కూడా బీజేపీ నాయకుడిని రంగంలోకి దింపారంటే పరిస్థితిని ఊహించుకోవచ్చు. ధర్మవరం సీటు దక్కించుకున్న బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ సతీమణి కూడా పురంధేశ్వరి సామాజిక వర్గానికి చెందినవారు. అంటే సత్యకుమార్ యాదవ్ అనుకుంటారు నాకు తెలిసినంత వరకు. If I'm wrong I'm sorry. రెండు సీట్లు క్షత్రియులకు, ఒక రెండు బీసీలకు, రెడ్డి, ఎస్సీ, ఎస్టీలకు ఒక్కొక్క చొప్పున కేటాయించారు. లోక్సభకు పోటీ చేస్తున్న ఆరు స్థానాల్లో ఆ సామాజిక వర్గానికి మూడు పురంధేశ్వరి రాజమండ్రి నుంచి పోటీ చేస్తున్నారు. సీఎం రమేష్ అనకాపల్లి నుంచి పోటీ చేస్తున్నారు. సీఎం రమేష్ వెలమ సామాజిక వర్గానికి చెందిన, ఆయన భార్య కమ్మ సామాజిక వర్గానికి చెందినట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే కొత్తపల్లి గీత, ఆమె ఎస్ ఎస్టీ నియోజకవర్గంలో అరకు నుంచి పోటీ చేస్తున్నారు. ఆమె భర్త కూడా కమ్మవారే అనేది వార్త. రెడ్డి, ఎస్సీ, ఎస్టీలకు ఒక్కొక్కటి చొప్పున కేటాయించారు బీజేపీ వారు. ఎక్కువ జనాభా కలిగిన కాపులకు, గుర్తింపు సంఖ్యలో ఉన్న బ్రాహ్మణులకు అసెంబ్లీ, లోక్సభ సీట్లలో ఒక్కటి ఇవ్వకపోవడంపై పార్టీలో ఆగ్రహం వ్యక్తమవుతోంది. బీజేపీలో బ్రాహ్మణ వర్గానికి చెందిన రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు విశాఖ లోక్సభ ఆశించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన సోము వీర్రాజు రాజమండ్రి అసెంబ్లీ ఆశించారు. అవి దక్కకుండా తమవారికి ఎక్కువ సీట్లు ఇచ్చేలా చంద్రబాబుతో కలిసి పురంధేశ్వరి చక్రం తిప్పారంటూ బహిరంగంగానే చర్చ జరుగుతుంది. అంటే ఈ చర్చలో వాస్తవం కూడా ఉన్నది. ఈ చర్చ బీజేపీ పార్టీ విజయావకాశాలను బాగా దెబ్బతీస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. అంటే అలాగే అంటే నిజానికి ఒకవైపు అన్ని రాజకీయ పార్టీలలో కమ్మాది వారి ఆధిపత్యం పెరిగినప్పటికీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తరువాత కమ్మవారి ప్రాబల్యం ఇటు తెలంగాణలోను అటు ఆంధ్రాలోను బాగా తగ్గిపోయింది.
తగ్గిపోవడం అనేది గమనించదగ్గ పరిణామం. అంటే ప్రజలు ఎవరికి ఓటు వేయాలో బాగా గమనిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పదిహేడు ఇప్పుడు పదిహేడు స్థానాలు ఉండేవి. తెలంగాణలో ఐదు స్థానాల నుంచి మూడు స్థానాలకు పడిపోయింది. ఆంధ్రప్రదేశ్లో పదిహేడు స్థానాల నుంచి ఎన్ని స్థానాలకు పడిపోతుందో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూడాలి. నిజానికి ఒక ఒకనొక దశలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో ఎన్టీ రామారావు ఉధృతంగా తిరిగి వచ్చినప్పుడు మిగిలిన కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి దాదాపు యాభై నాలుగు మంది కమ్మ ఎమ్మెల్యేలు ఉండేవారు. వారి ప్రాతినిధ్యం తగ్గిపోవటానికి ఏం కారణాలు అనేది ఒక అంతర్మథనం చేసుకోవాలి. ఒక సమతుల్యత, అన్ని కులాల మధ్య సమతుల్యత. నిజానికి రెడ్డి సామాజిక వర్గానికి కొంచెం వారి ప్రపోర్షన్, పాపులేషన్ ప్రపోర్షన్ కంటే ఎక్కువ ఉన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ కాదనలేము. కానీ కమ్మ సామాజిక వర్గము పార్టీల మీద గ్రిప్ ఎలా సంపాదిస్తున్నది, అయినప్పటికీ వారి ఎమ్మెల్యేల సంఖ్య ఎందుకు తగ్గిపోతున్నది, దీనిపై ఆత్మవిమర్శ చేసుకోవడం ఆ పార్టీకి, ఆ సామాజిక వర్గానికి ఎంతైనా మంచిది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తరువాత టీడీపీ భవిష్యత్తు ఏమిటి? జనసేన పార్టీ ఆ రాజకీయ శూన్యతను భర్తీ చేస్తుందా? బీజేపీ ఏమైనా భర్తీ చేస్తుందా? టీడీపీ వర్గాలు, కార్యకర్తలు, నాయకులు బీజేపీలో చేరతారా? జనసేనలో చేరే ప్రసక్తి ఎట్టో లేదు, బీజేపీలో చేరతారా? అటువంటి పరిస్థితి ఏర్పడకుండా ఇప్పటి నుంచి ఏం చెయ్యాలి అనే విషయం మీద ఆ సామాజిక వర్గం పెద్దలు ఆలోచించుకోవటం మంచిది. అంటే ఇది నేనేదో చెప్తుంటే ఏదో ద్వేషభావంతో కానో ఈర్ష్యభావంతో కానో ఇంకో దానితో కాదు, ఇది ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ సామాజిక వర్గానికి కానీ మంచిది కాదు. ఎలిమి ఎలినేట్ అయిపోవడం, మెయిన్ స్ట్రీమ్ నుంచి, ప్రధాన స్రవంతి నుంచి క్రమక్రమంగా జరిగిపోవడం అనేది ఎవరికి మంచిది కాదు. అది బ్రాహ్మణులు ఒకప్పుడు ఆధిపత్యం చెలాయించారు, వారు క్రమక్రమంగా దూరం అయిపోయినా మళ్ళీ బీజేపీ రూపంలో దేశవ్యాప్తంగా బలంగా పుంజుకొచ్చారు కాబట్టి మళ్ళీ గుళ్ళు గోపురాల మీద, మతం మీద, వీటి మీద దృష్టి పెట్టి మళ్ళీ తమ ప్రాబల్యాన్ని ఇప్పుడు పాలనా యంత్రాంగంలో బాగా పెంచుకోగలుగుతున్నారు, ఒక రాజకీయ ఆధిపత్యాన్ని సంపాదిస్తున్నారు. మరి ఈ ఈ కమ్మ సామాజిక వర్గము ఏ విధంగా తిరిగి తన ప్రాబల్యాన్ని సంపాదిస్తుందో చూడాలి. విద్యా వ్యవస్థలోను, ట్రాన్స్పోర్ట్లోను, మళ్ళీ లేకపోతే సినిమా రంగంలోను, మీడియా రంగంలోను, టెలివిజన్ రంగంలోను అన్నిటిని గుత్తాధిపత్యంలోకి తీసుకొచ్చి మిగిలిన వర్గాలను దాదాపు లేకుండా చేసి ఆధిపత్యాన్ని సంపాదించిన ఒక స్థాయిలో సంపాదించినప్పటికీ క్రమక్రమంగా తమ ఆధిపత్యాన్ని వారే కోల్పోతున్న ఒక సైకిలిక్ ఒక వలయం జరుగుతున్నది. ఈ మార్పు జరుగుతున్నది. ఈ మార్పు ఎటుదారి తీస్తుందో.